ఓకేనండి. ఇప్పుడు మనం ఎలా సైజ్ ఇచ్చుకున్నాం కదా, ఎలాగ ఎన్ని షీట్లు ఎన్ని నుంచి ఎంత సైజు ఏంటి అనేది క్లియర్గా ఇచ్చుకున్నాం. ఇప్పుడు ఇక్కడ నేను రెఫరెన్స్కి ఇచ్చాను కదా ఇన్ని షీట్లు అన్ని ఏరియాల్లో ఇట్లాగా పెళ్ళి జరగవు. ఈ ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఈవెంట్ జరిగింది. అంటే అమ్మాయి ఇంటికాడ ఒక రోజు, అంటే గ్రూమ్ మేకింగ్ రెగ్యులర్ ఫొటోస్ అన్నాను కదా, అంటే పెళ్లి కొడుకుని చేసి కాడ రెగ్యులర్ ఫొటోస్. అలాగే గ్రూమ్ మేకింగ్ క్యాండిడేట్ అంటే పెళ్లి కొడుకు చేసే కాడ క్యాండిడేట్ ఫొటోస్. అంటే ఒకే రోజు రెండు కెమెరాలు పెట్టినప్పుడు రెగ్యులర్ ఫొటోస్ ఇందులో వేయాలి, క్యాండిడేట్ ఫొటోస్ ఇందులో వేయాలి. పక్కన ఫోల్డర్ ఇచ్చుకుని వేసుకోవాలి. ఇందులో సబ్ ఫోల్డర్ వేయకూడదు. మళ్ళీ క్యాండిడ్ క్యాండిడ్ అని ఇందులో పెట్టి ఈ ఫోల్డర్లో ఫోల్డర్ మళ్ళీ ఇందులో పట్టుకొచ్చి ఇక్కడ రెగ్యులర్ పెడితే నాకు కన్ఫ్యూజ్ అవుతుంది. ఎట్లా వేయకండి, ఇప్పుడు పక్కన వేయండి. ఇప్పుడు అర్థమవుతుందండి. ఇప్పుడు గ్రూమ్ మేకింగ్ ఇక్కడ ఉంది, ఇక్కడ బ్రైడ్ మేకింగ్ అని రాసున్నానండి. Bride making regular photos. ఈ రోజు రెండో కెమెరా పెట్టారనుకో ఇక్కడ క్యాండిడేట్ పక్కన పెట్టండి, 04 బ్రైడ్ మేకింగ్ క్యాండిడేట్ ఫొటోస్. ఇది ఏది, ఇది మీ ఏరియాలను బట్టి. ఇప్పుడు ఇక్కడ ఇందులో రకరకాలు ఉంటాయి. పాన్పు ఉంటుంది, సత్యనారాయణ వ్రతం, క్యాండిడ్, మేకప్, మేకోవర్ షార్ట్స్, సంగీత్, మెహందీ, ఇవన్నీ అన్ని చోట్ల ఉండవు. ఇక్కడ డిలీట్ కొట్టేయండి ఫస్ట్. ఇప్పుడు మీకు అక్కడ ఉండి కన్వీనియంట్ ప్రకారం మీరు వెయ్యండి. ఇప్పుడు ఇక్కడ ఏంటి, మీ ఇప్పుడు వేరే చోట జరిగింది మీకు అక్కడ ఫార్మాలిటీస్ అనొచ్చు కొన్ని చోట్ల, గ్రూమ్ ఫార్మాలిటీస్. అప్పుడు గ్రూమ్ ఫార్మాలిటీస్ అని వెయ్యండి. ఏంటిది, రెగ్యులర్ ఫొటోస్ అనుకోండి. Regular REGUGULA regular photos, PHOTOS photos. ఇప్పుడు పెళ్లి కొడుకు దగ్గర అక్కడ మళ్ళీ రెండో కెమెరా పెట్టారు క్యాండిడ్ అనుకుందాం. మళ్ళీ గ్రూమ్ ఫార్మాలిటీస్ క్యాండిడ్. ఇప్పుడు క్యాండిడ్ వేయాలండి, క్యాండిడ్ ఫొటోస్. అర్థమవుతుందండి. ఇట్లా మీరు ఇలా వేసుకోవాలి. ఇక్కడికి అయిపోయింది. ఇంకేమన్నా ఉందనుకోండి, ఇక్కడ వెడ్డింగ్, అప్పుడు ఏంటి 03, ఈ నెంబర్ ఎందుకు వేయాలి, డిజిగ్నేషన్ అవ్వకపోతే ముందు వెనక్కి వెళ్తుందండి. అప్పుడు వెడ్డింగ్ WE wedding regular అండి, రెగ్యులర్ REGULAR regular photos. మళ్ళీ క్యాండిడ్ ఉందనుకో 04 క్యాండిడ్ వెడ్డింగ్, ఇట్లా ఇవ్వాలి. అర్థమవుతుంది కదండి. ఇది మీరు ఆర్డరింగ్ ఎలా చేసుకోవాలి. ఒకవేళ నెంబర్స్ ఇవ్వలేదు అనుకుందాం, ఇప్పుడు నెంబర్స్ తీసేద్దాం. స్టార్టింగ్ నెంబర్లు ఇవ్వలేదు, ఏమవుతుందో చూద్దాం ఒకసారి. ఇలాగ ఇప్పుడు నేను పేరు ఇలా ఇచ్చాను, ఇక్కడ ఫస్ట్ నైట్ అని ఇచ్చాను అనుకుందాం. ఇది లాస్ట్ రావాలి, ఇక్కడ రావాలి అసలు. ఈ లెటర్లను బేస్ చేసుకుని ఈ ఆర్డరింగ్ ఇలా వస్తుంది. అప్పుడు నేను ఇది ఫస్ట్ అని ఫస్ట్ షీట్ పెడతాను. అందుకు నెంబర్లు మనం ఇమ్మనేది 01 అంటే ఎందుకు ఇస్తాం, ఇది ఫస్ట్కి వస్తుంది. ఇది ఆర్డరింగ్ నాకు తెలుస్తుంది. ఇది మీరు ప్యాటర్న్ మర్చిపోకూడదు. ఇట్లా మీరు మీ ఏరియాని బట్టి స్ప్లిట్ చేయండి. స్ప్లిట్టింగ్ అంటే ఏం లేదు, ఫస్ట్ డే జరిగిన ఈవెంట్, సెకండ్ డే జరిగిన ఈవెంట్, థర్డ్ డే జరిగిన ఈవెంట్, ఈవెంట్ ఆర్డర్ ఇవన్నీ కలిపేసి కొంతమంది ఏం చేస్తారు, ఇట్లా ఉంటాయి, ఇంకేం ఫోల్డర్లు ఉండవు, ఇవన్నీ ఫోటోలు కలిపి ఒక దాంట్లో వచ్చేస్తాయి, ఇట్లా మొత్తం క్లబ్ అయిపోయి. అట్లా వద్దు అంటున్నాను. ఓకేనండి. ఈ వీడియో ప్రతి ఫోటోగ్రాఫర్కి, మనకి డేటా పంపించే ప్రతి ఒక్కరికి షేర్ చేయాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ని ఫాలో చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అంతవరకు సెలవు, బాయ్ బాయ్. సదా మీ సేవలో మీ Bhaskar Advice. జై హింద్.